ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు శుక్రదశ ప్రారంభమయ్యింది. నువ్వు ఏం కోరుకుంటే అదే జరుగుతుంది. అది ఎలానో ఇప్పుడే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించాలనుకుంటున్నారండి. మరి మన బాబాగారు మన కోసం ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఎప్పుడు కూడా కష్టాలతో కన్నీళ్లతో బాధపడుతున్న నీకు సహాయం చేయడానికి నా రూపంలోనే ఒకరిని పంపిస్తున్నాను బిడ్డ. నీకు ఎలాంటి సహాయాన్ని అందిస్తారో గుర్తించు. ఇక నీ కష్టాలన్నిటికీ కూడా ఒక మంచి దారి రాబోతుంది. నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీలో ఉన్న భయాన్ని వదిలేసి ధైర్యం వెనకాల వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నిన్ను వద్దు అన్నవారే నిన్ను వెతుక్కుంటూ నువ్వు కావాలని నీ వద్దకు వస్తారు బిడ్డ. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది. ఇక అంతా సంతోషమేనమ్మా. నీకు కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుంది. నీ కోరిక తీరబోతుంది. నా బిడ్డకు అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను కదా. అసలు నువ్వు ఊహించిన అద్భుతం జరగబోతుంది. నువ్వు ఏ కారణం తలపెట్టినా సరే అందులో విజయం అనేది ఖచ్చితంగా రాబోతుంది బిడ్డ. నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కోరిక ఈ నెలలోనే జరగబోతుందమ్మా. నువ్వు కన్నీళ్లు కార్చే రోజులు ఇక ముగిసిపోయాయి. నీకొక తీయని కాలం ఆరంభమైందని గుర్తించుకో తల్లి. నేను చెప్పే మాటలు శ్రద్ధగా విను. అలాగే నీ జీవితంలో విజయాన్ని కూడా చూస్తావు బిడ్డా. నువ్వు అనుకున్నటువంటి ఉద్యోగం ఖచ్చితంగా నీకు వస్తుంది. ఇక నుంచి శుక్ర మహాదశ ప్రారంభమవుతుంది బిడ్డా. నువ్వు నా దగ్గర కోరుకున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. ముఖ్యంగా నీ బంధాన్ని నీ దగ్గరికి చేరుస్తాను తల్లి. నువ్వు ఏ బంధంతో అయితే కలిసి సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని త్వరలోనే నీకు దగ్గరయ్యే రోజులు వచ్చేశాయి తల్లి. నువ్వు అనుకునే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. ఇక నీకు రాబోయే కాలం మంచి నెలలుగా ఉంటాయి. ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డా.
ఎప్పుడు కూడా నువ్వు కన్నీరు పెట్టవద్దు. నువ్వు పడే కష్టం తీరిపోయిందని గుర్తుంచుకోవాలమ్మా. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నట్లే నా బిడ్డవైన నువ్వు కూడా నీ జీవితానికి కూడా ఒక మంచి మార్గం తీసుకొస్తాను తల్లి. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను. నువ్వు బాధపడే కాలం ముగిసిపోయింది తల్లి. ఇక నుంచి నీకన్నీ మంచి రోజులే. నేను ఉండగా ఇంక నీకు భయమెందుకమ్మా? నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను తల్లి. నీ పరిస్థితి మాత్రమే నిన్ను అనుభూతి చెందనివ్వడం లేదు, కానీ ప్రతి క్షణం కూడా నేను నీతోనే ఉన్నాను బిడ్డా. నువ్వు ఏ కోరికతో అయితే కోరుకున్నావో, ఏ బంధం గురించి అయితే నువ్వు ప్రతిరోజు బాధపడుతున్నావో ఆ బంధంలో మంచి మార్పు తేవాలని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. నీ ప్రార్థనలన్నీ కూడా నేను వింటున్నాను తల్లి. ఖచ్చితంగా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది. నా బిడ్డవైన నీవు ఎటువంటి ఆందోళన కూడా చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమవుతుందో ఏమో అని ఆందోళన వదిలేసి ధైర్యంగా ముందుకు అడుగు వేయి బిడ్డా. నేను మీ వెన్నంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని నేను ముందుకు నడిపిస్తాను. మీ బాబాని నమ్మిన వారు ఎప్పటికీ కూడా మోసపోరు. గడిచిపోయిన కాలం ఒక్కసారి ఆ రోజులను గుర్తు తెచ్చుకో తల్లి. అనుభవించినటువంటి సుఖాల తీయదనం నీకు రెట్టింపవుతుంది. నా భక్తుల కష్టాలు నావే. నా బిడ్డల గురించి ఎప్పుడు కూడా నేను ఆలోచిస్తూనే ఉంటాను. నా భక్తుల కోరికలనేవి నేను ఎప్పుడు కూడా నెరవేరుస్తానన్న మాట నువ్వెప్పటికీ కూడా మర్చిపోవద్దు బిడ్డా. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు కూర్చుని ఏడుస్తూ దీనంగా, అమాయకంగా, జాలిగా అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. కొంచెం ఓపిగ్గా ఉండమ్మా. శ్రద్ధ సబూరని మనిషికి చాలా అవసరం. నీకిప్పుడు కష్టం వచ్చింది అంటే కష్టంతో పాటు సంతోషం కూడా ఉంటుందన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో అయితే మంచి మార్పు రావాలని కోరుకుంటున్నావో ఖచ్చితంగా ఆ బంధంలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నానన్న సంగతి మర్చిపోకు తల్లి. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించవద్దు. కొంచెం ఓర్చుకో బిడ్డా. నీ ఓర్పు చాలా సంతోషాన్నిస్తుంది. నువ్వు నా నామాన్ని జపించి పక్కకు తప్పుకో. అంతా నేను చూసుకుంటాను తల్లి. ఓర్పుకు మించిన ఫలితం పొందుతావు తల్లి. శ్రద్ధా సబూరుతో ఉండు చూడు. జీవితాంతం చాలా పాఠాలు నేర్పుతుంది బిడ్డా. ప్రపంచంలో ఎవ్వరూ కూడా నాకు సహాయపడ్డం లేదని భావన నీలో నుంచి తీసే బిడ్డా. నేను ఉండగా వేరొకరితే నీకు పని ఎందుకు బిడ్డా? ఈ బాబా ఉండగా ప్రతి భయము కూడా ఒక చిన్న బాధలాగే అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీ వెన్నంటే ఉండి ప్రతి క్షణం కూడా మిమ్మల్ని రక్షిస్తూ కాపాడుతూ ఉంటాను కాబట్టి. బిడ్డా, నువ్వు ఎప్పుడు కూడా నీ గురించే ఆలోచించు. ఎదుటివారు నీ జోలికి వచ్చినా సరే మౌనంగా ఉండిపో. నీ గురించి, నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి లేదా నీ భార్య గురించి ఆలోచించాల తప్ప వారి సంతోషంగా ఉన్నారా, వారికి ఎక్కువ ధనం వస్తుంది, నాకు రావడం లేదు, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు, నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డా.
ఎందుకంటే వారు వారి కర్మలను బట్టి వారి ఫలితాలను అనుభవిస్తున్నారన్న సంగతి నువ్వు తెలుసుకోవాలి. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, కష్టాలు ఎదురవుతున్నాయని నీ బాధ్యతలను వదిలేసి పారిపోకూడదు. కష్టాలు దాటితేనే సుఖం అనేది ప్రాప్తిస్తుంది బిడ్డా. బాధ్యతలు లేని మనిషి అస్సలు విలువ ఉండదు. కాబట్టి నువ్వు మొదటగా నీ బాధ్యతలను నువ్వు సక్రమంగా నిర్వర్తించు బిడ్డా. ఏ పనైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే, అంటే నువ్వు చేసేది మంచా చెడా అని ఆలోచించుకుంటే తప్పకుండా నీకు ఒక మంచి సమాధానం దొరుకుతుంది బిడ్డా. నీ బాధ్యత బరువులన్నీ కూడా నీ సాయిపై వేసి నువ్వు నిశ్చింతగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉంటుందో ఆ సమయంలో భగవంతుడు తప్పక జరిపించి తీరుతాడు. సుఖం వచ్చింది కదా అని పొంగిపోకు బిడ్డా, కష్టం వచ్చింది కదా అని కృంగిపోవద్దు. నాకు మంచి జరిగిందని ఇతరులకు చెప్పుకోవద్దు. ఇతరులకు చెప్పుకోవడం వల్ల నీకు నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందమ్మా. అందుకే నీ దగ్గర ఉన్న ధనం గురించి కానీ సంతోష విషయాల గురించి కానీ ఇతరులతో చెప్పుకోవద్దు. కోపతాపాలకు దూరంగా ఉండాలి బిడ్డా. శ్రద్ధ సబూరిగా ఉండాలి. ఇదే నువ్వు నాకిచ్చే అసలైన గురుదక్షిణ. ఇక ఏ విషయంలో అయినా సరే నువ్వు వితండ వాదన చేయవద్దు. ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంత ఇస్తాడు కదా. మనకు ఉన్న అర్హతను బట్టి మనకు దక్కుతుంది. ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి బిడ్డా. మన వైఖరిని బట్టి కష్టసుఖాలు కలుగుతాయి, అంతే తప్ప వాటిని ఎవ్వరూ కూడా సృష్టించరు. మనమే లేనిపోని కోరికలతో దృశ్యాలను చేసుకుంటున్నాము. నీకున్న దాంట్లో ఆనందంగా గడుపు, అప్పుడే నీ జీవితం ఆనందమయమవుతుంది బిడ్డా. బంధానికి తల వంచాల్సి వస్తే వంచితే తప్పులేదు కాని తల్లి, ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధం వదిలేయడమే మంచిది. ఎందుకంటే జీవితాంతం తల వంచి బ్రతకడం కష్టం కదా బిడ్డా. రక్త సంబంధం గురించి ఆలోచిస్తే ఒక అర్థం ఉంటుంది. ఏ సంబంధం లేని వారి గురించి ఆలోచిస్తున్నావంటే వారిపై దాచుకోలేనంత ప్రేమైనా ఉండాలి, లేదా వారు ఎక్కడ దూరం అయిపోతున్నారనే బాధైనా ఉండాలి. ఏ బంధమైతే కావాలని అనుకుంటున్నామో తల్లి, ఆ బంధమైతే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఏమాత్రం కూడా బాధపడవద్దు బిడ్డా. జీవితంలో ఏం జరిగినా సరే మంచి కోసమని నువ్వు అనుకోవాలి. అలాగే నిన్ను నిందించిన వారి గురించి ఆలోచించడం వదిలేసి వారి కర్మ వారే అనుభవిస్తారు. ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. ఎందుకంటే ఒకరిని నిందించే ముందు మనం ఎంత సక్రమంగా ఉన్నామని ఎవరికి వారు ఆలోచించుకోవాలి. నా భక్తులు కష్టాలన్నీ నావే. నా భక్తులు ఎప్పుడైతే కష్టపడుతున్నారో వారి కష్టాలను నేనే తీసుకొని స్వయంగా నేనే అనుభవిస్తాను. వారికి సంతోషాన్ని మాత్రమే ఇస్తాను. బిడ్డా, ఈ జన్మలో నువ్వు ఇతరులకి సహాయం చేయడం కానీ, పేదవారికి అన్నం పెట్టడం కానీ, ఎదుటివారికి ఎటువంటి సహాయం చేసినా సరే అది ఈ జన్మలో చేసిన పుణ్యఫలితం. ముందు రోజుల్లో మంచి పుణ్యకర్మలను అనుభవించడానికి ఒక దారి దొరుకుతుంది బిడ్డా. పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపాల వల్లే ఈ జన్మలో నువ్వు ఇప్పటి వరకు ఇన్ని కష్టాలు పడ్డావు. ఎప్పుడు కూడా కష్టాలనేవి శాశ్వతంగా ఉండిపోవు బిడ్డా.
కష్ట సుఖాలు సమానం. ఇప్పుడు కష్టాలు అనుభవించే నీకు సంతోషం తప్పకుండా వస్తుంది. ఇక నుంచి శుక్ర మహాదశ ప్రారంభమవుతుంది బిడ్డ. నీకంతా మంచే జరుగుతుంది. నీ జీవితమంతా కూడా సుఖమయం అవుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.